అర్థం లేనటువంటి విషయం నన్ను తీసుకెళ్లడం నీకు సాధ్యమయ్యే విషయం కాదు అయోముఖానాం శూలానాం అగ్రే చరితమిచ్చేసి ఎవడైనా పదునైనటువంటి ఇనప శూలం మీద నడుద్దామని అనుకుంటాడా అందులోకి దిగబడిపోడా అది ఎటువంటి ఆలోచనో నన్ను అపహరించాలన్న ఆలోచన కూడా అటువంటిది అయినా సింహానికి నక్కకి సముద్రానికి పిల్లకాల్వకి బియ్యపు కడుగు నీటికి అమృతానికి బంగారానికి సీసానికి గంధానికి బురద నీటికి ఏనుగుకి పిల్లికి గరుత్మంతునికి కాకికి నెమలికి నీటి కాకికి హంసకి గ్రద్దకి ఎంత వ్యత్యాసం ఉందో రావణ నీకు నా భర్త అయిన రామచంద్రమూర్తికి అంత వ్యత్యాసం ఉంది నువ్వు రామచంద్రమూర్తి ఇల్లాలినైన నన్ను అపహరించి తీసుకెడతానంటావ ఒక్క నాటికి నేను నీ యందు మనసు పెట్టేటటువంటి దానను కాదు నేను సర్వకాలముల ఎందు రామచంద్రమూర్తిని అనువర్తించే దాననని గుర్తెరుగు అంటే ఆయన అన్నాడు త్రిషులోకేశు విఖ్యాతం భర్తారమిచ్చసి మామాశ్రయ వరారోహే తవాహం సదృశపతి నీకు తెలియట్లేదు సీత నేను మూడు లోకములు గెలిచినటువంటి వాణ్ణి నాకు భార్య కావడం నీ అదృష్టం నువ్వు నన్ను భార్యగా పొందాలి నేనే నీకు తగినటువంటి భర్తని ఇంతకాలం తెలియక ఆయన పక్కన భార్యగా ఉండిపోయావు అసలు నీకు తగిన భర్తని నేను నాకు తగిన భార్యవి నువ్వు కాబట్టి నువ్వు నాతో లంకకొచ్చి నాతో ఉండిపో ఇంతకన్నా అసలు దారుణమైన మాట ఏదో రామాయణం చెప్పాలి కాబట్టి కొన్ని శ్లోకాలు చెప్పక తప్పడం కానండి అసలు ఇంకా ఇంతకన్నా మా ఆవిడ అంత బాధపడి నేను ఇంత పతివ్రతనే అని చెప్పుకున్నటువంటి తల్లితో ఇలా మాట్లాడడం కన్నా ఘోరమైన నేరంలో అటంలో ఇంకోటి ఏమిటి ఉంటుందండి కాబట్టి ఆయన అంటాడు ఎప్పుడు శ్రీరామాయణంలో మీరు మీరు ఇది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవలసి ఉంటుంది త్యజ్యతాం మానుషోభావో మై భావ ప్రణీయతాం రాజ్యాచ్యుతం అసిద్ధార్థం రామం పరిమితాయుషం ఆ రాముడు నరుడు ఎప్పుడు చూసినా జనకుడంతటి వాడు తొక తిర్మానుషాణ ధనుషాస్య ప్రపూరణే అంటాడు ఆ నరుడు రాముడు ఎక్కువ పెడతాడా అంటాడు రావణుడు ఆ నరుడు రాముడు ఏం చేస్తాడంటాడు నిజానికి మనుష్య జాతి అంతా రామచంద్రమూర్తికి రుణపడిపోయింది అంతగా మనుష్యుడు నీచంగా భావించబడితే దశవర్ష సహస్రాని దశవర్ష శతానిచ పదకొండు వేల సంవత్సరములు ఈ భూమండలం మీద ఉండి మనుష్యుడంటే ఎంత గొప్పవాడో నిరూపించి చూపిస్తానని మ మానవ జన్మకి అంత గొప్పతనం ఉంది అని నిరూపించిన మహనీయమూర్తి రామచంద్రమూర్తి అందుకే మనిషిగా పుట్టినవాడు రామనామం చెప్పకపోతే రామనామం రాయకపోతే రాముణ్ణి స్తోత్రం చెయ్యకపోతే రాముడికి పూజ చెయ్యకపోతే వాడు కృతజ్ఞనుడైపోయినట్టు లెక్క లక్ష్మణుడంటే అడికిష్కిందకాండలో బ్రహ్మగ్ని చురాపేచ చోరే భగ్నవ్రతే తథా నిష్కృతి విహిత సిద్ధి కృతఘ్నో నాస్తి నిష్కృతి ఎవడికైనా ప్రాయశ్చిత్తం ఉందేమో కానీ కృతజ్ఞుడికి మాత్రం లోకంలో ప్రాయశ్చిత్తం లేదు కాబట్టి రామనామం చెప్పాలి రామ పూజ చెయ్యాలి రామస్తోత్రం తప్పకుండా చెయ్యాలి కాబట్టి ఆ మనుష్యుడైనటువంటి రాముణ్ణి విడిచిపెట్టేసి అని రావణుడు అంటున్నాడు విడిచిపెట్టి నన్ను చేరు అతను పరిమితమైనటువంటి ఆయుర్దాయం ఉన్నవాడు ఈ అరణ్యంలో తిరుగుతున్నవాడు నేను మూడు లోకములు జయించినటువంటి వాణ్ణి కాబట్టి ఎంతకాలం రాముడు ఉంటాడు అనుకుంటున్నావు ఇక్కడ అరణ్యంలో ఒక ఆడదాని మాటకి అంతఃపురాన్ని రాజ్యాన్ని విడిచిపెట్టి అరణ్యాలకు విడిపోయినటువంటి రాముడు ఒక రాముడా అతను కృద్ధుడు యుక్తాయుక్త విచక్షణ లేనివాడు కాబట్టి విడిచిపెట్టేశాయి ఇవాళ సీతమ్మ దగ్గరికి వెళ్ళి ఇంతకాలం నుంచి భర్తను అనువర్తించి ఉన్నటువంటి ఒక మహాపతివ్రతతో ఆయన మాట్లాడుతున్న మాటలు నేను మీతో తరచు మనవి చేస్తున్నాను మాట యొక్క గొప్పతనాన్ని గుర్తుపెట్టుకోండి అని ఇంత తపశ్శక్తున్న రావణుడు మరణించడానికి సిద్ధమైనటువంటి పండులా ఉన్నాడు అంటారు సుందరకాండ చివర హనుమ దేని వల్ల సిద్ధమయ్యాడు అలాగా తన మాటలతో తన పాపాన్ని తాను రోజు మూటగట్టుకున్నాడు సీతమ్మ తల్లిని ఏ రోజు చూసి సీతమ్మతో మాట్లాడకూడని మాటలు మాట్లాడడం వల్ల ఒంటికి గాయించేసినా కలిగేటటువంటి దుఃఖం కన్నా ఎక్కువ దుఃఖాన్ని సీతమ్మ తల్లి పొంది పరితపించి కంటి వెంట బాష్పధారులు కారుతూ ఎప్పుడు చెక్కిళ్ల మీద చారికలు కట్టి కట్టిన బట్ట విప్పకుండా కట్టిన బట్టతోటే పెట్టుకున్న నగలతోటే ఆ చెట్టు కింద పది నెలల పాటు లంకలో ఉండిపోయి ఏడ్చిందో ఆ కంటి ఆ కంటి నుంచి జారినటువంటి బాష్ప బిందువులు లంకా పట్టణం యొక్క నేల మీద పడి వాటికి కారకుడైనటువంటి రావణుడు మరణించడానికి సిద్ధమైన రీతిలో తన మరణాన్ని తాను వండుకున్నాడు మాటలతో వండుకున్నాడు తన మృత్యువుని జిహ్వాగ్రే వర్తతే లక్ష్మి జిహ్వాగ్రే మిత్రంధవాహ జిహ్వాగ్రే బంధనం ప్రాప్తి జిహ్వాగ్రే మరణం ధ్రువం కాబట్టి ఆ వాక్కు ఎంత గొప్పదో వేరొక మహానుభావుడు ఇలా ముట్టుకోకుండా తన వాక్కులతో ఇన్నాళ్లు ఏడుస్తున్న తల్లిని సంతోషింపచేసి సంతోషించిన సీతమ్మ తల్లి ముఖాన్ని లంకాపట్టడంలో చూసినటువంటి మహాపురుషుడిగా ఖ్యాతికి ఆనాటి నుంచి ఈనాటి వరకు పూజింపబడుతున్నాడు స్వామి హనుమ మాట వైభవం కదండి రామాయణం రామాయణం వాగ్వైభవం వాక్కు ఎంత గొప్పదో రామాయణం చెప్తుంది మీ దగ్గర ఇంత గొప్ప మణి ఉందండి అని చెప్పారు అనుకోండి అది మణి కాదు అనుకుని గాజు పూస అని మీరు కబ్బోర్డ్లో పెట్టారు దాని మీద ధూళి పడిపోయింది దుమ్ము పడిపోయింది మీరు పట్టించుకోలేదు దాని యొక్క విలువ తెలిసి ఉన్నటువంటి వాడు ఒకడు అయ్యా మీ ఇంట్లో ఉన్నటువంటిది సాటిలేని మణి అది మూడు లోకాల్లో లేదు అటువంటి మణి మీ సొత్తు మీరు దానికి యజమాని చెప్పాడు ఇప్పుడు మీరు ఇంకా దాని కబ్బోర్డ్లో ఉంచుతారా అలా ఉంచితే రావణాసుడు కబ్బోర్డ్లోంచి తీసి వెంటనే ఇంత గొప్ప మణి అని దాచుకుని అక్కడే పడుకుంటారు మీరు రాత్రి అలా పడుకుంటే దాని విలువ మీరు గుర్తించినట్టు రామాయణం చదివినవాడికి గుర్తించవలసిన విషయం ఏమిటంటే వాక్కు ఎంత గొప్పదో తెలుసుకోవాలి ఎంత గొప్పదో తెలుసుకున్న ఉత్తర క్షణంలో మనుష్య జన్మ సార్థకమైపోవడం మొదలు పెడుతుంది మాటల వల్ల కదండి ఇన్ని గొడవలు ఇన్ని అక్కర్లేని మాటలు ఇవాళ అసలు సమాజాన్ని కలుషితం చేసేస్తున్నవి ఏమైనా ఉంటే దిక్కుమాల మాటలన్నీ పేపర్ తీస్తే అవే మాటలు టీవీలు చూస్తే అవే మాటలు ఎక్కడెక్కడ పనికి మాలిన మాటలు ఉద్రేకపూరితమైన మాటలు తీసుకొచ్చి ఎక్కడో ఏదో జరిగిపోతే ఇప్పుడు తెలుసుకోవడానికి అవకాశం లేదేమోనని లైవ్ టెలికాస్ట్ చేసి మరి ఆ మాటలు తీసుకొచ్చి ఉత్తర క్షణంలో ఉద్రిక్తత అన్ని చోట్ల రాజుకునేటట్టుగా చేసేస్తున్నవి మాటలు కాదు మాట విలువ తెలుసున్ననాడు నాడు ప్రతిస్పందన ఎలా ఉండాలో తెలుసున్ననాడు రామాయణం మిమ్మల్ని చెక్కుతుంది అది తెలుసున్ననాడు మీరు మహాత్ములు అవుతారు మీరు అంటే నేను అయిపోయానని కాదు నా ఉద్దేశం తరచు చెప్తున్నాను ఉపన్యాసం చెప్తున్నాను కాబట్టి అలా అంటాను ఇది నాకు నేను గుర్తు చేసుకోవడం మిమ్మల్ని అడ్డు పెట్టి ఓరి వెర్రి కోటేశ్వరరావు ఎప్పటికి తగ్గుతుంది నీకు ఈ వెర్రి మాటలు చూశావా రామాయణం చెప్తున్నావు దిద్దుకో నిన్ను నువ్వు అని నాకు చేసుకుంటున్న హెచ్చరిక మీకు చెప్తున్నది కాదు మీరు ప్రాజ్ఞులు మహాపురుషులు మీకు తెలుసు దాని గురించి ఏదో తెలియనట్టు మీరు వింటూ ఉంటారంతే కాబట్టి ఇప్పుడు సీతం మన లంకకి తీసుకెళ్లడం కోసమని వామేన సీతాం పద్మాక్షిం మూర్ధజేసు కరేణ సహ ఊర్వోస్తు దక్షిణేనైవ పరిజగ్రాహ పాణినా ఆమెని ఎడంచేతో అమ్మవారి యొక్క జుత్తు పట్టుకున్నాడు కుడి చెయ్యి అమ్మవారి యొక్క ఊర్వోస్తు తొడల కింద కుడి చెయ్యి పెట్టాడు పెట్టి ఒక్కసారి అమాంతమా తల్లిని పైకెత్తి ఏదో భూమిని పెల్లగించి తీసుకెళ్ళాడు అది వెంటనే నాకు తెలుసు చాలామందికి అనుమానం ఒకటి వచ్చేస్తుంది అని అలా లేదు వాల్మీకి రామాయణంలో వాల్మీకి రామాయణంలో ఏది చెప్పారో అది సత్యమని మీరు గ్రహించదరుగాక ఎందుకని అంటే వాల్మీకి ఒక్కరికే వరం చతుర్ముఖ బ్రహ్మగారిచ్చిన వరం ఆచమనం చేసి నువ్వు రామాయణ రచన ప్రారంభం చేసినప్పుడు జరిగిన కథ కాదు పాత్రల మనసుల్లోని భావములు కూడా నువ్వు తెలుసుకోగలుగుతావు సీతమ్మతో మొదలుపెట్టి రాక్షసుల మనసులలో ఉన్న విషయాల వరకు నీకు తెలుస్తాయి తెలిసిన దాన్ని నువ్వు రామాయణంగా రచన చేస్తామని బ్రహ్మగారు అనుగ్రహించారు వాల్మీకి మహర్షిని కనుక వాల్మీకి మహర్షి నోటి వెంట ఏది వచ్చిందో దాన్నే మీరు సత్యంగా భావించండి అలా మీరు భావించడానికి మీకు ఏది ప్రతిబంధకమో కూడా నాకు తెలుసు సీతమ్మ తల్లి జుట్టు పట్టుకుని తొలల కింద చెయ్యి పెట్టి తీసుకెళ్ళడమా వాడు కాలిపోలేదండి ఈ మాట మీరు నేను అనక్కర్లేదు సుందరకాండ చివర్లో హనుమ చెప్పారు అసలు సీతమ్మ తల్లిని వాడు జుట్టు పట్టుకుని తొడల కింద చెయ్యి వేసి ముట్టుకుని ఎత్తుకొచ్చాడంటే వాడు వెంటనే కుప్ప కింద అయిపోవాలి అయినా వాడు బతికున్నాడంటే వాడి తపశ్శక్తి ఎంత గొప్పదో అన్నారు ఇంత తపశ్శక్తి ఉన్నవారు కాబట్టే ఎదర అంటారు చతుర్ముఖ బ్రహ్మగారు ఉలిక్కి పడి నీ చావుకి కావలసిన పాపం ఇప్పుడు చేశావురా అన్నాడు ఆ తపస్సు అడ్డు పెట్టుకుని కదండి బాధిస్తున్నాడు అది నశించి పోవాలంటే ఒక మహాపతి వ్రతని ముట్టుకోవాలి వాడు ఆ కామభావనతో తల్లి మన కోసమని ఇంత దారుణమైనటువంటి చేష్టి తము రావణుడు చేస్తున్న పిల్లల్ని రక్షించుకోవడం కోసం ఒక తల్లిగా ఆమె మనని అనుగ్రహించడానికి ఈ కష్టాన్ని పొందింది పరాశర భట్టర్లని ఆయన ఒక మహాభక్తుడు ఆయన శ్రీగుణరత్న కోశము అని ఒక గ్రంథాన్ని చేశారు ఆ శ్రీగుణరత్న కోశంలో ఆయన సీతమ్మ తల్లిని వేడుకున్నారు అమ్మ నువ్వు ఎన్నో అవతారములను స్వీకరి స్వీకరించావు ప్రత్యేకించి నువ్వు సీతమ్మగా మాత్రం ఇంకెప్పుడు రావద్దమ్మా అన్నారు ఆయన ఎందుకో తెలుసా మిగిలిన అవతారాలు చదవబుద్ధేస్తుంది అమ్మ మా కోసం ఇంత కష్టపడ్డావా నువ్వు ఒక మహాపతి వ్రతమై అక్కడికి వెళ్ళి నువ్వు అంత బాధపడితే తప్ప నరుడి చేతిలో మరణించడానికి వీలైన పాపం వాడు చెయ్యడని మమ్మల్ని రక్షించడానికి అయో నిజవు జగన్మాతవు త్రిలోకమాతవు తల్లి నువ్వు ఇవాళ ఒక రావణుడి పంచన అంత ఏడిచావా అమ్మ వద్దమ్మా ఇంకెప్పుడు నువ్వు వాడు రావణుడు మళ్ళీ పుట్టి ఒకవేళ మమ్మల్ని చంపితే చంపేది అది తేలిక తప్ప సీతమ్మ నీ కష్టాలు మాత్రం నేను చదవలేనమ్మా ఇంకొక్కసారి సీతమ్మగా మాత్రం అవతారమును స్వీకరించవద్దు అని పరాశర భట్టర్లు వేడుకున్నారంటే ఆయన యొక్క హృదయం ఎంత సున్నితమో రామాయణం చదివి సీతమ్మ త్యాగానికి జగన్మాతగా తల్లి మనని రక్షించడానికి రావణుడి చేత అపహరింపబడి ఇంత కష్టాన్ని ఆ తల్లి పొందింది అంటే ఇందుకు కదండి చెప్పాడు మారీచుడు రాముడు చూస్తేనే చచ్చిపోతా సీతమ్మ వచ్చాక నువ్వు రాక్షసులతో లంక అంతా కలిసి నాశనం అవుతుంది అన్నాడు కాబట్టి తల్లి ఇంత కష్టపడ్డావా అంటారు కాబట్టి ఇప్పుడు ఆవిడ్ని తీసుకెళ్ళి తన బంగారు రథం మీద కూర్చోపెట్టుకుని తీసుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటే వనదేవతలందరూ పారిపోయారట చూసి రావణుణ్ణి గోదావరి చాలా మెల్లగా ప్రవహించిందిట పక్షులు చప్పుడు చేయకుండా కూర్చున్నాయట చెట్లు కదలలేదుట వాయువు చాలా మెల్లగా వీచిందిట సూర్యుడు మబ్బుల చాటికెళ్ళిపోయేట ఇందుచేత అంటే ఆయన దిక్పాలకులందరినీ శాసించాడు ఆయన తపస్సుని అడ్డు పెట్టుకొని లోకములన్నింటినీ ఏడిపించినటువంటి వాడు తమ్ దృష్వా మృత్యు సంకాసం తీక్ష్ణదంష్ట్రం మహాభుజం ిరి సంకాశం భయా వనదేవతా ఆ వనదేవతలందరూ కూడా మృత్యు ఎలా ఉంటుందో అటువంటి స్వరూపంతో భయంకరమైనటువంటి కోరలతో పెద్ద పెద్ద భుజాలతో ఉన్నటువంటి ఆ రావణాసురుణ్ణి చూసి అరణ్యంలో అరణ్యం లోపలికి పారిపోయారు వెంటనే ఒక సంకల్పం చేశాడు మాయమైపోయినటువంటి ఆ రథం కిందకి దిగింది సచ సచ మాయామయో దివ్య కరయుక్త కరస్వన ప్రత్యదృశ్యత హేమాంగో రావణస్య మహారథ మళ్ళీ ఆ గాడిదలు పూంచినటువంటి రథం కిందకి దిగింది ఆయన సీతమ్మ తల్లిని ఎత్తి తను రథంలో కూర్చుని ఒళ్ళో కూర్చోపెట్టుకున్నాడు తతస్తాం పరుషైర్వాక్యై భయంసమహాస్వన అంకేనాదాయ వైదేహీం రథమారోపయత్ తదా తను రథంలో కూర్చుని ఆవిడ్ని తొడ మీద కూర్చోపెట్టుకుని ఆడ త్రాచుపాం ఎలా గింజుకుంటుందో అలా గింజుకుంటున్నటువంటి తల్లిని గట్టిగా ఒడిసి పట్టుకుని సీతమ్మని అపహరించి తీసుకెళ్ళిపోతున్నాడు ఆకాశంలోకి ఆ రథం ఎగిరి వెళ్ళిపోతుంటే సీతమ్మ అరణ్యం వంక చూస్తూ అరుస్తోంది ఆ తల్లి తతస్సా రాక్షసేంద్రేణ హ్రియమాణా విహాయస భృశం చుక్రోశ భ్రంత చిత్తాయర హా లక్ష్మణ మహాబాహో చిత్త ప్రసాదక హియమాణాం నీషే రక్షసామాం అమర్షిణ ఇక్కడ అంటుంది లక్ష్మణుడి గురించి చిత్త ప్రసాదక అంటుంది పెద్దల మనసిరిగి ప్రవర్తించేవాడా అంటుంది ఆవిడికి అన్య భావనేం లేదు ఆక్రోశం అటువంటిది కాబట్టి ఆవిడ బాధతో రావణుడు తనని అపహరించి తీసుకెళ్లిపోతున్నటువంటి కలవరము కలిగి కలవరము వలన కలిగినటువంటి ఉన్మత్త స్థితి చేత అంటే అసలు తన మీద తనకి ఎరుకలేని స్థితి ఒక ఉన్మాదముతో కూడిన అవస్థలో ఆవిడ ఆహారామహాలక్ష్మణ అని అరుస్తూ వచ్చి రక్షించవలసింది అని పెద్ద పెద్ద కేకలు పెట్టి వెళ్ళిపోతుంటే ఆ చెట్టు మీద కూర్చుని జటాయు పక్షి కనపడింది అయ్యయ్యో వృద్ధుడవైపోయావు వీడు రాజు పైగా ఆయుధములతో ఉన్నాడు బలవంతుడు నన్ను తీసుకుని విడిపోతున్నాడు నువ్వు నిగ్రహించలేవు కానీ రామాయతు యథాతత్వం జటాయో హరణం మమ లక్ష్మణాయచ తత్సర్వం ఆఖ్యాతవ్యం విశేషత నువ్వు మళ్ళీ రామచంద్రమూర్తి లక్ష్మణమూర్తి తిరిగి పర్ణశాలకి వచ్చిన తరువాత రావణుడు నన్ను అపహరించినటువంటి వృత్తాంతాన్ని వారికి చెప్పవలసింది అని ఆ జటాయుకి నమస్కారం చేసి ప్రార్థన చేసి ఆ వనదేవతలకి చెట్లకి గోదావరికి ప్రస్రవణ పర్వత శిఖరానికి నమస్కరించి వాళ్ళందరినీ వేడుకుంటుంది రాముడు తిరిగి వచ్చిన తరువాత నన్ను అపహరించాడు అన్న విషయాన్ని మీరు రాముడికి తెలియచేయండి రాముడికి తెలిసిన తరువాత ఈ రావణుడు బతకడం వీడు ఎక్కడ దాక్కున్నా రామచంద్రమూర్తి వచ్చి వీడిని పట్టి నిగ్రహించి నన్ను తీసుకొస్తారు అని ఆ తల్లి ప్రార్థన చేస్తుంటే ఆ జటాయు వెంటనే లేచి అన్నాడు నేను ఇప్పుడే వెళ్ళి రామలక్ష్మణుల్ని తీసుకొద్దును కానీ నేను వెళ్ళి తీసుకొచ్చే సమయం లేదు నువ్వు అపహరించి తీసుకెళ్ళిపోతున్నావు కాబట్టి రావణ నీకు నేను ఒక మంచి మాట చెప్తాను విను దిశగ్రీవ స్థితో ధర్మే పురాణే సత్య సంశ్రయ జటాయుర్నామ నామ్నాహం గురుధ్రరాజో మహాబల నేను ధర్మాన్ని నమ్ముకున్న వాణ్ణి వేదవాక్యాన్ని నమ్ముకున్నటువంటి వాణ్ణి సత్యాన్ని నమ్ముకుని జీవిస్తున్నటువంటి వాణ్ణి నన్ను జటాయు అంటారు నేను వృద్ధుడై వృద్ధుడైపోయినటువంటి ఈ పక్షి రాజుని ఒక పెద్ద గ్రద్దని రాజా సర్వస్య సర్వస్యోకస్ మహేంద్రవరుణోపమ లోకానంచితే యుక్తో రామో దశరథాత్మజ అన్ని లోకములకు రాజు మహేంద్రుడితో వరుణుడితో పోల్సదగినటువంటి వాడు అన్ని లోకముల యొక్క హితాన్ని కోరుకునేటటువంటి వాడు దశరథాత్మజుడైనటువంటి వాడు రామచంద్రమూర్తి తస్యైషా లోకనాథస్య ధర్మపత్ని యశస్విని సీతానామ వరారూహ యాం హర్తుం యేచ్చసి అటువంటి రామచంద్రమూర్తి యొక్క ధర్మపత్ని కీర్తిగాంచిన తల్లి సీత అని పేరున్న తల్లి మహాపతివ్రత ఇటువంటి ఆవిడ్ని నువ్వు ఇలా అపహరించచ్చా కథం స్థితో ధర్మే పరదారాన్ పరామృషేత్ రక్షణీయా విశేషేణ రాజదారా మహాబల నువ్వు రాజువైనటువంటి వాడివి ధర్మాన్ని నువ్వు అనుష్ఠించాలి నువ్వే ఇలా పరుల కాంతల్ని అపహరించి తీసుకుని వెళ్ళిపోతుంటే అందున సాటి రాజపత్ని నువ్వెలా రాజో అలా రాముడు రాజు అటువంటి రాజపత్నిని నువ్వే అపహరించి తీసుకెళ్తే ఇంక లోకంలో ధర్మము అన్న మాటకి ఏముంటుంది నువ్వు రాజపదవిలో ఎలా కూర్చుంటావు నిన్ను చూసి ఎవరు ధర్మం నేర్చుకుంటారు కాబట్టి ఆ తల్లిని విడిచిపెట్టు అన్నాడు వాడు విడిచిపెడతాడా వాడు తీసుకెళ్తున్నాడు జటాయువు ఆయనతో పాపం చాలా ఘోరమైనటువంటి యుద్ధాన్ని తాను చెయ్యగలిగినటువంటి యుద్ధాన్ని చేశాడు ఎంత యుద్ధం చేశాడంటే రావణాసురుని యొక్క ధనస్సుని విడిచేశాడు ఆయన శరీరం మీద అనేకమైన ఘాట్లు చేశాడు ఆ పైన ఉన్నటువంటి ఛత్రము చామరము వీటిని పడగొట్టాడు ధ్వజాన్ని పడగొట్టాడు ఆ గాడిదల్ని తన వాడి ముక్కులతో పొడిచి చంపేశాడు సారథిని చంపేశాడు ఆ రథాన్ని భగ్నం చేసి కింద పడేశాడు రావణాసురుడు సీతమ్మని ఒడిలో పెట్టుకుని కిందకి దిగి ఆవిడ్ని ఎడంచతో పట్టుకుని ఉండి జటాయుతో యుద్ధం చేశాడు కానీ జటాయువు తన రెక్కల చేత ప్రహారములు చేస్తుంటే ఇక తట్టుకోలేక సీతమ్మని విడిచిపెట్టి తన ఖడ్గాన్ని పైకి తీసి జటాయువు యొక్క రెండు రెక్కలు రెండు కాళ్ళు నరికేశాడు నరికేస్తే జటాయువు కుప్పకూలిపోయాడు నెత్తుటి మడుగులో పడిపోతే సీతమ్మ పరిగెత్తికెళ్ళి తండ్రి మరణిస్తే ఎలా బాధపడుతుందో అలా ఆ తల్లి ఆ జటాయువు యొక్క గుండెల మీద పడి ఆలింగనం చేసుకుని ఏడ్చింది అది చాలా హృదయ విదారకమైనటువంటి సన్నివేశం అటువంటప్పుడు కూడా కామప్రవృత్తి కలిగి ఉన్నాడు అంటే ఇంక అసలు ఆ రాక్షసత్వం అన్న మాటకి ఎంత దూరపు హద్దు చెప్పచ్చో రాక్షసత్వానికి అంత దూరపు హద్దు రావణాసుడు వారికి హద్దు లేదు వాడి రాక్షసత్వానికి ఎంత ఇతరులు బాధపడుతుంటే అంత సంతోషంగా ఉంటుంది వాడి ఇప్పుడు బాధపడి చెట్ల చాటుకు వెళ్ళి చెట్లని అడ్డుపెట్టి కౌగలించుకుని ఏడించి ఉనికిపోతున్నటువంటి సీతమ్మని ఒడిసి పట్టి తీసుకొచ్చి మళ్ళీ తన ఒడిలో కూర్చోపెట్టుకుని పైకి గిరి ఆకాశ మార్గంలో వెళ్ళిపోతున్నాడు ఆవిడ్ని పట్టి తీసుకొచ్చి కూర్చోపెట్టుకున్నప్పుడు ఆవిడ కేశపాశం ఆవిడ కబరీబంధం కదిలిపోయి ఆవిడ తలలో పెట్టుకున్నటువంటి పద్మముల యొక్క రేకులు విచ్చిపోయి రావణాసురుడి మీద పడ్డాయిట ఆవిడ పెట్టుకున్న హారములలో ఉన్న మణులు చెల్లా చెదరై కింద పడుతుంటే నగలు జారిపోతుంటే రెండు చేతులు ఎత్తి ఏడుస్తూ గుండెలు బాదుకుంటూ కందుల వెంట నీరు కారుస్తున్నటువంటి ఆ సీతమ్మ యొక్క స్థితిని చూసి అరణ్యంలో ఉన్న సర్వభూతములు కదిలిపోయి ఈ రావణుడు మరణించడానికి తగినంత పాపం చేశాడనుకుని సీతమ్మ యొక్క ఖేదాన్ని చూసి బాధ చూసి తామందరూ కూడా బాధాపరితప్త హృదయములతో ఉన్నారు అప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు దృష్ట్వా సీతాం పరాం మృష్టాం దీనాం దివ్యేన చక్షుషా కృతం కార్యమితి శ్రీమాన్ వ్యజహారపి తామహ బ్రహ్మగారు అన్నారట ఆ ఇప్పుడు కదురా ఇంత తపస్సుండిలో కాల్ని బాధ పెడుతున్నవాడివి సావడానికి తగిన అపచారం ఇప్పుడు చేయడం మొదలుపెట్టాం ఎందుకు ఈ మాట అనాలి అన్నది మీరు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే భాగవతంలో ఒక పద్యం ఉంది పరమేశ్వరుడు ఎన్నడూ కూడా తనంత తానుగా ఎవరో బలంతో ఏదో తప్పు చేస్తున్నారు కదా అని చెప్పి వెంటనే వెళ్ళి వాళ్ళని చెన